అబ్బాయి, నువ్వు మీ చెల్లెమ్మ ఏ ఊరికి పోయి వచ్చింది?
మైసూరు.
మైసూరు.
మైసూర్ కాదురా, మైసూర్.
మైసూరు పోయి అక్కడ ఏం చేసి వచ్చారు
స్కూల్ పోయామని చెప్పురా.
చెప్పు. రానా? రా అంటున్నావా నువ్వు? ఏమనాలని చెప్పాను మరి?
అన్న.
ఆ రా అంటున్నావేంటి? స్కూల్ పోయారా? ఏ స్కూల్కు?
గవర్నమెంట్.
గవర్నమెంటా?
వాళ్ళు మా భాష మాట్లాడుతున్నారు. మన భాషే
అవునా? ఏం భాష మంది?
హిందీ కదా. తెలుగు.
తెలుగా? మరి వాళ్ళు అక్కడ భాష, అక్కడ వాళ్ళదేం భాష అబ్బా?
తెలుగే కానీ స్కూల్లో అయితే తెలుగు
హిందీనా? స్కూల్లో తెలుగే. అక్కడ వేరే పిల్లలు వేరే భాష తెలుగు కాకుండా మాట్లాడేటోళ్ళు లేరా? మీ నాన్నలు పని చేసే కాడ కానీ, మీ అమ్మ మీ నాన్న మీరు ఉండే దగ్గర కానీ వాళ్ళు ఏం మాట్లాడుతారు?
ఉంటారు.
వాళ్ళు ఏం భాష మాట్లాడుతున్నారు?
హిందీ,
హిందీనా? ఇంకోటి మాట్లాడతారే హిందీ కాకుండా, ఇంగ్లీష్ కాకుండా?
ఇంగ్లీష్, తెలుగు.
కాదే, మీకు తెలుసా? మరి మీరు మాట వాళ్ళు కదా వెళ్ళింది. ఇంకోటి మాట్లాడే ఎన్నడే ಚೆನ್ನಾಗಿತ್ತೀಯಾ, ಚೆನ್ನಾಗಿದೆಯಾ, ನಿನಗೂ ಗೊತ್ತಾ?
అన్నంట ఉట్ట మారేమంటాం.
అదే ఉట్టమారే అంటావా?
మళ్ళీ బేడ
బేడ అంటారా? అదేం భాష తెలుసా? కన్నడ.
కన్నడ.
కర్ణాటక రాష్ట్రం అంటారు దాన్ని. అందుకని కన్నడంలో మాట్లాడతారు.
సార్ మేము ఆడే నేర్చుకుని ఏడు చెప్తున్నాము. బేడ నై
బై
బా
బేడనయ్యా అంటే
అంటే బేడ అంటే వద్దని. అవును, ఏమన్నా పెడితే బేడ అంటే వద్దని.
ఓ అవునా? ఒర్రే భలే నేర్చుకున్నారు వీళ్ళు. బేడ అంటే చప్పట్లు కొట్టండి పాపం. Super super super. ఉండు, ఆడ ఎంతమంది మాట్లాడితే ఏమర్థమవుద్ది చెప్పు. మస్లీ ఆయా అంటే? ఓకే, సరే సరే. ఏడి బాను? చెప్పు. ఇంకా బేడ అంటే వద్దని, ఇంకా
అంటే తీసుకోమని సార్.
నై అంటేనా? నై అంటే తీసుకోమనే,
తీసుకోమని.
తినే తీసుకోమనే. తొగుడి అంటే తొగో తొగో అనలే,
అంటే
అనలేదా? ಚೆನ್ನಾಗಿದೆಯಾ అనలే?
ఆడ చిన్న పిల్లడంటే వాళ్ళు
ಚೆನ್ನಾಗಿದೆಯಾ అన్నారా? అచ్చా హై అన్నారా?
చిన్న గిది అన్నాడు.
ಚೆನ್ನಾಗಿದೆ అన్నారా? అంటే ఏంది?
అన్నం
అన్నది కాదు, ಚೆನ್ನಾಗಿದೆ అంటే బాగున్నారా అని.
అన్నారు.
మరి అన్నం తినడం అంటున్నారు మరి.
పుట్ట మారేవా ఉట్టమారేవా?
ఆ? వడ్డమారేవా అంటే?
ఉట్టమారేవా అంటే అన్నం తినేవా?
ఓ ఇదేందదు భలే ఉందా ఇదేందో.
ఏంది రంగులే రంగులు. మేము అన్ని నేర్చుకున్నాము.
మరి అక్కడ ఉండొచ్చు కదా.
మళ్ళీ ఏం బేకు అంటే,
అమ్మా మాట్లాడుతున్నారు వినొచ్చు కదా తల్లి.
ఏం బేకు అంటే
అయినా అన్నలు మాట్లాడుతున్నారు విందాం.
సార్, ఏం బేకు అంటే ఏం తినే కావాలి అది.
ఏను బేకు. ఓహో ఏను బేకు. ఆ, ఆ,
మేము ఆడుంటే మీరు పేరు కొట్టేస్తారని వచ్చాము, లేకపోతే ఎందుకు వస్తాం సార్?
అవునా? అయితే వెళ్ళిపో. ఇప్పుడు ఏమైద్ది?
అందుకే నాన్నలు స్పీడ్ స్పీడ్ కొట్టారు.
కాదు, అక్కడ ఇప్పుడు నా దగ్గర కంటే అక్కడ బడి బాగా సారాలు బాగా చదువు చెప్తారు కదా.
అక్కడ చదువు చెప్తారంటే మీ ఇంగ్లీష్
ఆ, ఆ,
ఇంటికాడ కూడా స్కూల్ ఉందా అన్నారు.
ఆ,
ఉంది ఉన్నాను.
ఉమ్. ఇప్పుడైతే ఇప్పుడు ఆ బడి బాగుందంటావా మన బడి బాగుందంటారా?
మనబడే మనబడే, ఎందుకంటే మన బడి మన ఊర్లో కాబట్టి, అది వేరే ఊరు కాబట్టి.
ఎందుకని? ఆ? ఓ అయితే సారాలు మంచోళ్ళు అంటారు అక్కడ బాగా నాకంటే.
అవును కాదు సార్, ఇంగ్లీష్ మీరు మంచోళ్ళు, వాళ్ళు మంచోళ్ళు.
నాకంటే మంచి. అవునా? ఓహో, ఎందుకని?
ఎందుకంటే మీరు బాగా చేస్తున్నారు, వాళ్ళు బాగా చేస్తున్నారు.
అంతే బాగా అంటే ఎట్టబ్బా?
అవును, బాగా అంటే చూడు మీరు సూపర్గా చేస్తున్నారని.
ఆ, సూపర్గా అంటే
అలా అలా స్కూల్లో కూడా అంతే.
ఎల్లబ్బా.
చెరువు కట్ట, చెరువు కట్ట స్కూల్, ఆ స్కూల్లో కూడా చెరువు కట్ట స్కూల్ కూడా
ఆ, ఆ. మరి ఆడ బాగా నేర్చుకొని వస్తే మరి ఆడ చదవట్లేదు ఏంది మరి?
చదువుతారు.
ఆ?
మర్చిపోయాను వచ్చేటప్పుడు సైకిల్.
మర్చి మరి నేను చెప్పింది మర్చిపోలేదే 2 నెలలైనా కూడా.
మీరైతే ఎట్టకట్ట ఏడే ఊర్లోనే చదువుతున్నారు కాబట్టి మాకు ఎట్టకట్ట తెలిసింది.
ఆ? ఊరు ఎట్టో కట్ట అంటే వేరే ఊర్లో అయితే మర్చిపోతారు, నా ఈ ఊర్లో అయితే మర్చిపోరా?
అవును. మన ఊరే కాబట్టి.
ఓహో, మనూరు కాబట్టి గుర్తుంటుందా, వేరే ఊరైతే గుర్తుండదు. అయితే ఇప్పుడు మన ఊర్లో వేరే సార్ నుంచేసి నేను ఇంకొక బడికి వెళ్తా అయితే. ఆ? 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 చెప్తున్నా. ఆ?
మేము ఏడుస్తాం అప్పుడు.
ఎందుకు?
నువ్వే బాగా చెప్తున్నావు, నువ్వే బాగా చేస్తున్నారు.
ఆ? నువ్వు అంటుంది
మీరు
అందరూ బాగా చెప్తారన్నారుగా. మన ఊర్లో ఎవరు వచ్చినా బాగానే చెప్తారు, మన ఊర్లో కదా బాగానే చెప్తారు కదా. ఇంకెట్లయితే ఉంది, నేను ఒంగోలు వెళ్తాను.
వద్దు
ఎందుకొద్దు?
వద్దు.
సార్ వాళ్ళు చూడు, వాళ్ళు బుక్కులో పిచ్చి కథలు రాపిస్తారు.
పిచ్చిగిత్తలు రాపిస్తారు? ఎవరు పిచ్చిగిత్తలు రాపించేది? ఎవరు పిచ్చిగిత్తలు రాయిస్తారయ్యా?
పెన్నుతో గీపిస్తారు.
ఎవరు?
సార్.
సారు వాళ్ళ?
కొట్టకుండా చదువు చదువుతారు.
ఆ?
మీరు కొట్టకుండా చదువు చదువుతారు.
ఎవరైనా కొట్టరు, ఎందుకు కొడతారు?
తప్పు చేస్తేనే కొడతారు ఎవరన్నా.
అంతే కదా మరి.
కాబట్టి
తప్పు చేసినా కూడా కొట్టట్లేదనే వీడు, అందుకే నవ్వుతుంటాడు అప్పుడు.
అవును sir.
Good boy, good boy. Okay, సరే మరి. బాగా శ్రద్ధగా చదువుకుంటే గొప్ప వాళ్ళు, పెద్దవాళ్ళు అయిపోతారయ్యా. ఎవరు క్రమశిక్షణగా చక్కగా స్నానం చేసి వచ్చి <clears throat> శుభ్రంగా అల్లరి చేయకుండా బాగా ఉంటారో వాళ్ళకు తొందరగా పెద్దవాళ్ళు అయిపోతారు, అంతే కదా?
నీళ్ళు పోసుకొని వస్తున్నా. చేతులు పట్టుకొని.
Very good. సబ్బుతో స్నానం చేయాలి, సబ్బుతో స్నానం. Okay right, very good. ఇంకా చదువులోకి వెళ్ళిపోదాం, టైం అయిపోయింది. ఓకే రైట్, చప్పట్లు కొడదు ఒకసారి వీళ్ళకు. వెరీ GOOD బాయ్. అన్నా చెల్లెల అనుబంధం సూపరా.
రోజు ఆ పాటే పట్టుకుంటావాడా?